అందరికీ నమస్కారం అండి. పద్దూస్ బ్యూటిఫుల్ వరల్డ్కు స్వాగతం అండి. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి అందరికీ. అలాగే ఈరోజు వీడియోలో ఏంటంటే ముందు రోజు భోగి రోజు ముందు నేనేం పనులు చేసుకున్నాను, అలాగే భోగి రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే భోగి రోజు మేము చాలా కలగూర అనేది చేసుకుంటామండి. ఇక్కడ మాకు నంద్యాల సైడు ఎక్కువనే చేసుకుంటారండి. అవి కలగూర కూర ఎలా చేసుకుంటారు అనేది నువ్వుల రొట్టె అది కంపల్సరీగా భోగి రోజు చేసుకుంటామండి. అది ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముందుగా ఏంటంటే భోగి ముందు రోజు అంటే నిన్న ఆదివారం అండి. ఆదివారం రోజు మొత్తం మనకు పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ తోమేసుకున్నానండి. ఇవి ఎలా తోమేదానని ముందు వీడియోలో పెట్టాను, ఒకసారి కావాలంటే చెక్ చేసుకోండి. నేను పండగలు ఉన్నప్పుడు చాలా ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా తోముకోవాలనే చూస్తాను. అది ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి చాలా ఈజీగా. ముందుగా మనకి ఏంటంటే పండగ రోజు ఎక్కువ పని లేకుండా ముందు చేసి పెట్టేసుకుంటే పొద్దున్న పండగ రోజు అనేది హడావిడి లేకుండా ఉంటుంది. అలాగే నైట్ ఇంకా స్నానం స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టేశానండి. స్టవ్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసి స్టవ్ దగ్గర ముగ్గులు పెట్టేసుకున్నాను. ఉదయం స్నానం చేసిన తర్వాత స్టవ్ను పూజించి బొట్లు పెట్టేసుకుంటానండి. అందుకని ముందే నైటే ముందు రోజు అంట్లు తోమేసుకొని స్టవ్ క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు పెట్టేసుకుంటే బాగుంటుంది, మనకు పొద్దునకి ఈజీగా ఉంటుందండి. అలాగా చూడండి, ఇక్కడ స్టవ్ అంతా ముగ్గులు పెట్టేశాను. పూజా సామాగ్రి అన్నీ తోమి పెట్టేసుకున్నానండి. అలాగే మనకు కావాల్సిన పూలు అన్నీ తెచ్చి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నైట్ అనేది ఈ సంక్రాంతి అంటే చాలామంది అందరు రాత్రిపూటనే ముగ్గులు వేసుకుంటారు కదండి. నేనైతే ఈరోజు నైటే ముగ్గులు వేసేసుకున్నానండి. భోగి రోజు ముందే రోజే వేసుకుంటే ముగ్గులు మనకు పని అనేది తగ్గుతుంది తొందరగా. ముగ్గులు అనేది నేను ఇక్కడ కల్లాపు చల్లేసి పెట్టేశానండి. అంతా క్లీన్ చేసేసి ముగ్గు వేస్తే మా పిల్లలు ఇక్కడ రంగులు అనేది వేస్తున్నారు చూడండి. మా పిల్లలు వేసిన ముగ్గు ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఎంతైనా ఆడపిల్లలు ఇంట్లో ఉంటే లక్ష్మీ కళలాగా ఉంటుంది కదండి. ఎంతైనా ఆడపిల్లలు అమ్మకు సాయం అంతో ఎంతో చేస్తుంటారండి. మా పిల్లలైతే కొద్దిగా పండగ రోజు అయితే కొద్దిగా హెల్ప్ చేస్తారండి. ఇలా ఈ రంగు పండగకి అయితే రంగులు వేయడము వాళ్ళే.
వాళ్ళే వేస్తారండి. అలాగే ఈ ముగ్గు ఎట్లా ఉందో చెప్పండి చూసి ఒకసారి, ముగ్గు బాగుందా లేదా అనేది, మా పిల్లలు బాగా వేసినారా లేదా అనేది చూడండి. అదంటే ఇది కొంచెం కొంచెం ఇట్లా చేత పట్టుకుంటూ చూపిస్తూ వేసుకున్నారు వాళ్ళే. ముగ్గు వాళ్ళు చేస్తుంటే నేను ఇంట్లో పనులు అనేది చేసుకుంటూ ఉంటానండి. మీకెంత ఇలాంటి మీకు కూడా మీ పిల్లలు ఆడపిల్లలు ఇలా హెల్ప్ చేస్తారా చెప్పండి. మీ ఇంట్లో ఎంతమంది చేస్తారు? నాకైతే మా పిల్లలు చేస్తారండి, హెల్ప్ చేస్తారు, రంగులు వేయడం అవి చేస్తారు. చూడండి మా ముగ్గు ఇలా వేసాను. చెరుకు గడలు, కమలం పువ్వు, అవి వరిగడ్డి ఎల్లో కలర్లో ఉండేటువంటి వరిగడ్డి అంటారు కదా, ధాన్యం వస్తుంది అని అంటారు, అదిను కైట్ గాలిపటం వేసాను. ఇక్కడ తులసమ్మ కోట దగ్గర ఇది ఐశ్వర్య ముగ్గు అనేది వేసానండి. ముగ్గు చూడండి ఎంత బాగుంటుందో. నైట్ వేసి పెట్టుకుంటే మనకి ఈ ముగ్గులు వేయడానికి ఒక గంట గంటన్నర టైం పడుతుందండి. మనం ఎంత ఉదయాన్నే లేసినా పొద్దునకి అనేది తెల్లవారుతుందండి వేసుకునేసరికి. అందుకనే నేను నైటే వేసుకుంటే మనకు ఉదయం కొంచెం లేటుగా లేసినా తొందరగా లేసినా సరిపోతుందండి పూజ సంక్రాంతి అంటేనే ఇండ్ల ముందర రంగురంగు ముగ్గులతో అందంగా ఉంటాయండి కదండి. అందరి ఇండ్ల ముందర మా ఇంటి ముందర ముగ్గు బాగుండాలి, మా ఇంటి ముందర ముగ్గు బాగుండాలని అందరు పోటా పోటీగా వేసుకుంటారండి. ఇదైతే భలే సరదా అండి. చూడండి ఇక్కడ మరుసటి రోజు ఉదయం అండి, భోగి రోజు. ఈ రోజు ఉదయాన్నే నేను స్నానం చేశానండి. బ్రహ్మముహూర్తంలోనే స్నానం చేశాను. బ్రహ్మముహూర్తంలో భోగి రోజు కాబట్టి లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందంటారు కాబట్టి ఉదయాన్నే 5:30 కల్లా దీపం పెట్టేసుకున్నానండి. గడపమాని ఇక్కడ గడపమాని పూజించాను. చూడండి దీపాలు అనేది వెలిగిస్తున్నానండి. భోగి రోజు సంక్రాంతికి గుమ్మాలకి ఉదయం సాయంత్రం ఇరువైపులా దీపాలు అనేది పెట్టుకుంటానండి. ఇక్కడ దీపాలే వెలిగిస్తున్నాను తులసమ్మ కోట దగ్గరికేను. అలాగే ఇక్కడ గుమ్మం దగ్గర పెట్టడానికి ఊదిగడ్డలతో వెలిగించేసి దీపాలు పెట్టేస్తున్నానండి. అలాగే మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఈ భోగి రోజు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీరు ఏమేం పిండి వంటలు చేసుకున్నారు అది కూడా చెప్పండి. అలాగే ఈరోజు మీరేం స్పెషల్స్ చేసుకుంటారు అనేది కూడా చెప్పండి. మేమైతే ఈరోజు అదే కలగూర అని చేసుకుంటామండి, నువ్వుల రొట్టె. మధ్యాహ్నం వచ్చేసి పులగము, పచ్చి పులుసు, పచ్చడి అట్లా చేసుకుంటామండి. రేపైతే భక్షాలు, సంక్రాంతి రోజు అయితే భక్షాలు చేసుకుంటామండి. చూడండి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. దీపం పెట్టినాక మళ్ళీ ఒకసారి వీడియో చూపిస్తున్నాను మీకు. ఇది షార్ట్ తీసుకుందామని వీడియో, అందుకే మీకు ఇట్లా కనిపిస్తుంది. షార్ట్ తీసినాను అందుకని ఇట్లా ఉంది ఈ వీడియో. గుమ్మం దగ్గర దీపాలు పెట్టినాను చూడండి. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో మనం ఇలా పూజ చేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుందండి. తర్వాత ఇంక ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత గుమ్మం దగ్గర అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించేస్తున్నాను, పూజించుకుంటున్నానండి. నైట్ ముగ్గులు వేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ప్రతి పండక్కి మనము ఇలా అనేది పూజించి పెట్టేసుకుంటే సరిపోతుందండి. పసుపుతో అలంకరించుకొని పెట్టుకుంటే. ఈరోజు దేవుడికి నైవేద్యంగా నేను పరమాన్నం వండానండి. బియ్యం పాయసం వండేసి నైవేద్యంగా పెట్టానండి ఈరోజు. రేపైతే భక్షాలు పెడతాను. భోగి రోజు కదా, అందులోనూ ఈరోజు పౌర్ణమి కలిసి వచ్చింది, సోమవారం బాగుంది అని అంటే అందుకనే పాయసం చేశానండి. ఈరోజు బియ్యం పరమాన్నం చేయడానికి మనం ఏదైనా ముందు నైవేద్యం వండాలి అనుకున్నప్పుడు ఇలా స్టవ్ను పూజించుకొని మనం దేవుడికి ప్రసాదం అనేది వండితే చాలా బాగుంటుందండి. ఇలానే చేస్తాను. అలాగే ఇంక ఇప్పుడు పూజించిన తర్వాత పరమాన్నానికి మనం స్టవ్ మీద పెట్టేస్తే మనం ఇక్కడ పూజ గది అంతా క్లీన్ చేసుకునేసరికి పరమాన్నం రెడీ అయిపోతుందండి. వీడియోలో ఎంత అవుతుందని అది చూపించలేదండి. ఇప్పుడు పరమాన్నం అయిపోయింది. పూజ గది అలా అలంకరించుకున్నాను. పూజ ఇలా చేసుకున్నానండి చాలా సింపుల్గా. ఈరోజు విగ్రహాలకు అభిషేకం చేసుకున్నానండి. పౌర్ణమి కదా, అందుకని ఇలా చూడండి 5 ఈ అఖండ దీపం అనేది ప్రతిరోజు పెట్టుకుంటానండి. అంటే శుక్రవారం, శనివారం ఇలా పండగలప్పుడైతే కంపల్సరీగా పెట్టుకుంటానండి. ఇక్కడ పంచహారతి ఇచ్చాను. ఈరోజు ధనుర్మాసంలో లాస్ట్ రోజు కదండి, అందుకనే వెంకటేశ్వర స్వామికి ఇది ఇచ్చేసానండి. తులసి మాల వేసి పూలతో ఇలా అలంకరించుకొని పూజ చేశానండి. అలాగే నేను ఇందాక పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఉదయం టిఫిన్కి వచ్చేసి కలగూర అని చెప్పాను కదండి, ఇలా అన్ని కూరగాయలతో వేసుకుంటామండి. బీట్రూటును, క్యాప్సికము, వంకాయలు, క్యాబేజీ, క్యారెట్, ఆలుగడ్డ, బెండకాయలోను చిక్కుడుకాయ, బీన్స్, మట్టికాయ, దొండకాయలు, ఇంకా ఒకటి సొరకాయను గుమ్మడికాయ కట్ చేసి ఇస్తారండి. అవి ఉదయం తీసుకొచ్చుకుందాంలని ఇప్పుడు ఇవి ఉండేటివి వేసాను. పొద్దున కూడా దొరకలేదు, ఇవే వీటితోటే వేసేసానండి. దీంట్లో ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ తీసుకున్న తర్వాత మనం నీట్గా కడుక్కొని కట్ చేసుకొని పెట్టేసుకుంటే దీంట్లో ఒక టమాటోను ఒక ఉల్లిగడ్డ వేసేసుకుంటే సరిపోతుందండి. తాలింపు అనేది మనం కుక్కర్లో చేస్తే ఇది ఈరోజు భోగి రోజు అనేది కలగూర అనేది కంపల్సరీగా తింటారండి. మా సైడ్ తింటాం మేము ఇలా. మీరు మీ సైడ్ చేసుకుంటారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు భోగి రోజు ఏం చేసుకుంటారు అనేది కూడా చెప్పండి. చూడండి ఇవన్నీ చూపించాను కదా. ఇప్పుడు కట్ చేసిన తర్వాత కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నువ్వులు అనేది వేయించుకున్నానండి. వేయించి మిక్సీ పట్టి పెట్టుకుంటాను. ఈ కూరకు అనేది టేస్ట్ రావాలని ఇక్కడ నువ్వుల పొడి మాత్రమే వేస్తామండి, చాలా బాగుంటుంది. నువ్వుల పొడి వేస్తేనే ఈ కలగూర అనేది ఈ కూర టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని మామూలుగా బోలెలైన చేసుకోవచ్చు కడాయిలో, అలానే నేను కుక్కర్లోనే చేశాను. నూనె పోసుకున్నానండి ఒక గరిట. ఆయిల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర ఆవాలు అనేది వేసుకున్నానండి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నానండి. అప్పటికప్పటికి దంచినది వేస్తున్నానండి రోల్లో. ఇక్కడ ఒక టమాటో కట్ చేసుకొని ఈ టమాటో కూడా వేస్తున్నానండి. ఈ టమాటాలు కొంచెం 2 నిమిషాలు అట్లా వేగిన తర్వాత ఇక్కడ ఒక స్పూన్ పసుపు అనేది వేస్తానండి. పసుపును మనం ఇంకా దానికి సరిపడా ఒక స్పూన్ కారం వేసానండి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసాను. ఇది కారం తక్కువ ఉంది, కారం ఎక్కువ ఉంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పసుపు వేసిన తర్వాత కారం కూడా వేస్తున్నాను. మనకు మీరు ఎంత కారం టేస్ట్ తింటారు అనేది వేసుకుంటే సరిపోతుంది. మేము కారం ఎక్కువే తింటాం, అయినా కారం ఇది తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ 2 స్పూన్లు వేసాను. చూడండి 2 స్పూన్లు వేసిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి ఇంకా కూరగాయలు వేసేసి కలుపుతానండి. చూడండి ఇక్కడ వేగింది కదా, కారం పొడి వేసిన తర్వాత ఇప్పుడు కూరగాయలు అనేది వేస్తున్నాను. మొత్తం అన్ని కూరగాయలు వేసేసుకుంటే వేసి ఒకసారి కలిపేసి ఇంకా మనం నువ్వుల పొడిను, ఉప్పు, ధనియాల పొడి వేసేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి, ఒక గ్లాస్ పెద్ద గ్లాసే వేసానండి, చిన్న గ్లాస్ ఏం కాదు, పెద్ద గ్లాస్ వాటర్ పోసి ఇంకా మనం అంతా ఒకసారి కలిపేసి పెట్టేసినామంటే 3 విజిలకు మొత్తం కూర అనేది చాలా బాగా వస్తుందండి. ఇక్కడ చూడండి ఉప్పు వేస్తున్నాను, దానికి సరిపడంత 2 స్పూన్లు ఉప్పు వేసాను. ఇది ఇందాక నువ్వులు వేయించి పెట్టుకున్నాను కదండి, నువ్వులు వేయించి పెట్టింది మిక్సీ పట్టేస్తున్నాను. ఇదేనండి ఈ కూరకు చాలా టేస్ట్, నువ్వుల పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా చేశాను, మొత్తం పట్టినదంతా వేసేస్తున్నాను. దానికి సరిపడా నువ్వుల పొడి వేసిన తర్వాత ఇంకా ధనియాల పొడి వేసేసి ఇంకా నీళ్ళు గ్లాసు, ఇక్కడ ధనియాల పొడి వేసినాను చూడండి. అంతా ఒకసారి కలిపేస్తే నీళ్ళు పోసేసి చూడండి మొత్తం కలుపుతున్నాను. అంతా ఒకసారి కలిపేసి మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది బయట కూడా చేసుకోవచ్చు బోలెలో, కానీ నాకు తొందరగా అయిపోతుంది. ఇక్కడ నీళ్ళు పోసే చూపించలేను. ఒక గ్లాస్ నీళ్ళు పోసి మొత్తం ఒకసారి అంతా కలిపేసినాను. కలిపేసి 3 విజిల్లు పెట్టేసినానండి. చూడండి తర్వాత 3 విజిల్లు అయిపోయి మనం పోయిన తర్వాత కూర చూస్తే ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా ఎంతమంది చేసుకుంటారు? అలాగే ఈరోజు భోగి రోజు కలగూర అనేది నువ్వుల రొట్టె అనేది తింటారు అనేది చెప్పండి. మాకైతే నంద్యాల సైడు, కర్నూలు సైడు ఎక్కువ తింటారండి. ఇది భోగి రోజు ఇలా చేసుకుంటాం. చూడండి నువ్వుల రొట్టె, అంగ రొట్టె ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించానని ఆ వీడియో చూపించలేదు. రొట్టె కలగూర తింటా ఉంటే ఎంత బాగుంటుందో అండి, అసలు చాలా బాగుంటుందండి. అలాగే మధ్యాహ్నానికి ఏమో పులగమును, పచ్చి పులుసు, వంకాయ కర్రీ కానీ పల్లీల పచ్చడి కానీ చేసుకుంటామండి. ఇంకా అది చూపించలేదు, ఈ ఉదయం రొట్టె వరకు టిఫిన్ వరకు చూపించాను. అలాగే చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ ఒకసారి చూస్తే కూడా. అలాగే ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.